పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ చీఫ్ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. ఆయన కూడా బంకర్లో దాక్కున్నాడట. పాకిస్తాన్ ప్రధానమంత్రి మొన్న గనక మనవాళ్ళు కొట్టిన దెబ్బకి వెళ్ళి బంకర్లో దాక్కుంటే అతన్ని దాచినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఏదైతే ఆర్మీ చీఫ్ ఇప్పటి వరకు కనిపించట్లేదు. వాస్తవంగా మన ఆర్మీ చీఫ్లు అంతా స్పష్టంగా యుద్ధం దగ్గర ఉన్నారు, కనబడుతోంది, మీటింగులు జరుగుతున్నాయి, అటు ప్రధానిని కలుస్తున్నారు, ఇంత నడుస్తుంది. అక్కడ ఏమీ లేదు. ఆసిఫ్ మునీర్ తను చేసిన అతి తెలివితేటలు ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి జరుగుతున్న పరిణామాలు, ఓ పక్కన బెలూచిస్తాన్లో రెబల్స్ గొడవలు, సింధులో రెబల్స్ గొడవలు, అట్లాగే ఖైబర్ పఖ్తూనాలో తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ గొడవలు, వీటన్నిటిని తప్పించుకునేందుకోసం అని చెప్పేసి భారత్ మీదకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా తనకి ప్రశాంతంగా జరిగిపోతుంది, ఇష్యూ అంతా జాతీయతా భావం పెరిగిపోతుంది అనుకున్నాడు. కానీ అక్కడ చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే మతం అడిగి చంపటం. తద్వారా వాడు అనుకున్నది భారతదేశంలో మత విభజన.